హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, Hemalatha Agricultureలో ఈరోజైతే కోడిగుడ్ల కూర అంటే కోడిగుడ్డు అంటు పులుసు ఎలా పెడుతున్నా అన్నది నేనైతే చూపిస్తాను మీకు అందరికీ. ఇవైతే దీంట్లో కోడిగుడ్డు అంటు పులుసులో కావాల్సిన పదార్థాలు. ఇది కొంచెం చింతపండు, ఇందులో కొంచెం అంతా మనం పుదీనా, ఇవి కొన్ని ఉల్లిగడ్డలు, కొన్ని టమాటాలు, ఇగో ఎగ్స్. ఇవి ఫస్ట్ ఇప్పుడు ముందుగా వేయాల్సిన పని ఏంటంటే ఇవి ఉడకబెట్టుకోవాలి మనం ఫస్ట్. ఇది ఉడికేసరికి మనం ఫస్ట్ ఇగో ఇంట్లో ఇది ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. ఇది ఇప్పుడు ఇది మనం ఇక్కడ మరుగుతుండాలి. మనం ఏం చేయాలంటే కొంచెం దొడ్డు ఉప్పు వేసుకోవాలి ఇందులో. గుడ్డు ఇట్లా పలిగినట్టు అయ్యి, గుడ్లు ఇట్లా పలిగినట్టు అవుతాయి కదా, దానికి మంచిగా కొంచెం ఉప్పు పడుతుంది అనమాట. ఇప్పుడు గుడ్లు ఉడికేసరికి మనం ఈ ఉల్లిగడ్డలు టమాటాలు కట్ చేసి పెట్టుకుందాం. ఇక ఆ గుడ్లు ఉడుకుతుంటాయి అక్కడ, ఇక్కడ మనకి ఈ పని అవుతుంది. కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకో, గుడ్లు ఉడికేలోపు మనం ఇవి కట్ చేయాలి. ఇది రెండు పచ్చలు అంటే మనం ఇది ఇట్లనే వేయమన్నమాట. ఇది మిక్సీ పడతాం కాబట్టి ఇట్లా దీంట్లో రెండు రెండు పీసెస్ వేసేసుకుంటే అయిపోతుంది. అంటే అలాగ మిక్సీ పట్టాలన్నమాట. ఉల్లిగడ్డ టమాటా, టమాటా అలా పట్టాలి, ఉల్లిగడ్డ అలా పట్టాలి. ఎందుకంటే గ్రేవీ వస్తుంది కదా, ఇది కొంచెం ఉల్లిగడ్డ మంచిగా నూనెలో గోలాలి కాబట్టి దీన్ని ఫస్ట్ దీన్ని పట్టేస్తే అయిపోతుంది. దీన్ని కూడా అంతే రెండు రెండు కట్ చేసి అందులో వేస్తే అయిపోతుంది. ఫస్ట్ అయితే మనం ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకుందాం. ఇగో కొంచెం దీంట్లో ఉప్పు వేద్దాం. కొంచెం దీంట్లో ఉప్పు వేసి మిక్సీ పడితే మంచిగా వస్తుంది అన్నమాట. ఇదిగో పేస్ట్ అయితే ఎర్ర ఉల్లిగడ్డ కాబట్టి పింక్ కలర్లో వచ్చిందండి. మనకు అదే తెల్ల ఉల్లిగడ్డ అయితే తెల్లగా వస్తుంది అనమాట. ఇదేమో ఎర్ర ఉల్లిగడ్డ కాబట్టి పింక్ కలర్ వచ్చేసింది మొత్తం. తీసుకుందాం, దీంట్లోకి తీసి పెట్టుకుందాం. ఇందులోని ఇప్పుడు టమాటా వేసి ఇది కూడా మిక్సీ పట్టాలి. ఇదైతే ఒక్క రౌండ్కే ఇలా అయిపోతుంది టమాటా వచ్చేసి. ఓకేనా. ఇప్పుడు ఇంతలో ఇగో గుడ్లు అయితే మరుగుతున్నాయి. కొంచెం దీన్ని ఇట్లా పలగొట్టినట్టు అనాలి, అంటే పగిలితాయి. కొన్ని పగలలేదు అనుకో మనం పలగొట్టాలి వీటి. పొట్టు కొంచెం నగ్గినట్టు అయిందనుకో దీనికి సాల్ట్ అనేది పడుతుంది అనమాట ఎగ్గుకు. ఇగో ఇప్పటికిప్పుడు దంచుకుంటే అల్లం ఎల్లిగడ్డ అనేది టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. ఇది ఫ్రెష్గా ఉంటుంది కదా మనం ఇప్పటికిప్పుడు దంచేసుకుంటే, అందుకే ఇప్పుడైతే దంచేస్తున్నా. చాలామంది అయితే నన్ను అయితే మళ్ళీ ఒకసారి అంటుపులుసు కోడిగుడ్డు అంటుపులుసు ఫుల్ వీడియో చేయవా అక్క అని అడిగారు. ఈరోజు అయితే ఇగో అందుకే నేనైతే అంటుపులుసుది ఫుల్ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఇక కడాయి పెట్టేసుకున్నా, గ్యాస్ ఆన్ చేసి ఇది ఎచ్చబడితే ఆయిల్ పోసేసుకొని అన్నీ ఇక్కడ రెడీ పెట్టుకున్నాం అనుకో మనం మంచిగా ఇట్లా ఇక చేతి కింద అన్నీ ఉంటాయి అన్నమాట. కడాయి అయితే కాలింది. ఆయిల్ అయితే అంటే మన ఇష్టం, అది ఎంత పోసుకుంటామా అన్నది. ఇగో జీలకర్ర, కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటే నూనె అయితే మనకు సరిపోయేంత ఎంత కావాలనుకుంటే అంత పోసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు అంటే నేను ప్రతి దాంట్లో అయితే ఆవాలు వేయను, కానీ కొన్ని దీంట్లో అయితే ఆవాలు వేస్తాను. అన్ని యాలకులు, ఇలాచీలు, చెక్క, కొంచెం సాజీరా వేసినాం కదా. ఇప్పుడైతే కొంచెం ఎర్రగా అయినాయి కాబట్టి ఇప్పుడు ఒట్టి మిరపకాయలు మన ఇష్టం, ఒట్టి మిరపకాయలు అన్నది మీ ఇష్టం, అది వేసుకోవాలా వద్దా అని. నాకైతే ఇట్లా వేస్తే బాగుంటుంది టేస్ట్. నేనైతే ఒట్టి మిరపకాయలు అయితే వేస్తాను ఇట్లా పోపుకైతే. గుడ్లు అయితే ఇక ఉడికిపోయినాయి చూడండి. ఇగో బంద్ చేసిన, గ్యాస్ అయితే బంద్ చేసిన. ఇది కొంచెం చల్లారాలి ఇక. ఇదిగో దీంట్లో వచ్చేసి ఇప్పుడు ఉల్లిగడ్డ పేస్ట్, దీన్ని మంచిగా మనం ఇట్లా కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా. అంటే కొందరి ఇష్టం పుదీనా, కొందరికి ఇష్టం ఉండదు, కొందరికి ఇష్టం ఉంటుంది. నాకైతే ఇష్టం ఉంటుంది అనమాట. కాకపోతే నేను తాలింపులనే వేసేస్తా పుదీనా, కొత్తిమీర అవన్నీ. కాకపోతే మాకు ఇవాళ కొత్తిమీర అయితే దొరకలే ఫ్రెండ్స్. ఇది ఇప్పుడే దంచిన అల్లం ఎల్లిగడ్డ. ఇది ఎక్కువ వేయద్దు అల్లం ఎల్లిగడ్డ, ఎందుకంటే స్మెల్ ఎక్కువ ఉంటుంది కదా, ఇప్పుడే దంచినాం కదా, అందుకే కొంచెమే అల్లం ఎల్లిగడ్డ వేయాలి, స్మెల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అంటే ఇదేం నాన్ వెజ్ అయితేనేమో ఎక్కువ వేయాలి, ఏంటిది చికెన్, మటన్, చేపల కూర అయితే ఎక్కువ వేయాలి అల్లం ఎల్లిగడ్డ దంచింది. ఇది ఓన్లీ అంటు పులుసు, కోడిగుడ్డు అంటు పులుసు కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే స్మెల్ అనేది మంచిగా వస్తుంది. చాలా వేస్తే మరి నల్లి నల్లి వాసన ఇలా బాగుండదు అనమాట. ఇది అల్లం ఎల్లిగడ్డ వేసినాం కదా, అయిపోయింది. ఇప్పుడైతే పసుపు వేస్తాం. పసుపు అంటే మనకు సరిపోయేంత పసుపు, ఇంత వేయాలి అని ఏం లేదు, మనకు సరిపడంత పసుపు వేసుకోవాలి. ఇలా మంచిగా గోలింది కదా. ఇప్పుడు దీంట్లో టమాటా గ్రేవీ, ఇది ఈ గ్రేవీ అన్నది ఇప్పుడు ఇది వేసేసుకోవాలి మనం ఇందులో. ఈ గ్రేవీ ఇది వేసి మంచిగా దీన్ని బాగా మరగబెట్టాలి. ఎట్లా అంటే సిమ్లో పెట్టి బాగా ఇది రెండు కలిపి ఇవి ఇప్పుడు ఇది బాగా మరగాలి ఇక. అంటే హైలో పెట్టకుండా సిమ్లో పెట్టి ఇట్లా ఉడకనియాలి దీన్ని మొత్తం. దీంట్లో ఉప్పు వేయాలి, కానీ ఉల్లిగడ్డకి వేసినాం కాబట్టి మనం మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు అవసరం లేదు. ఉల్లిగడ్డ మిక్సీ పట్టేటప్పుడు వేయలేదనుకో ఇప్పుడు వేసుకోవాలి దీంట్లో. కాకపోతే నేను అప్పుడు వేసిన కాబట్టి ఇంక ఇప్పుడు ఏమి వేయట్లేదు అనమాట. కొద్దిసేపు మూతేద్దాం దీని మీద, కొంచెం సేపు మూతేద్దాం. ఇవి ఉడకబెట్టిన గుడ్లు ఉన్నాయి కదా, ఈ గుడ్లు తీద్దాం. గుడ్లు తీసి ఇదిగో తీసేసి వేరే దాంట్లో ఇట్లా బౌల్స్లో వేసుకుందాం. అంటే వేడి నీళ్ళు కదా, చల్లీళ్ళు పోసేసుకుందాం. ఇందులో ఉడికినాయి మంచిగా, వాటర్ అన్నీ గుంజినాయి కదా. దీనికి మంచిగా ఉప్పు వేసినాం, ఉప్పు కూడా పట్టి ఉంటుంది. ఓకేనా? ఇది మంచిగా వస్తుంది గుడ్డు అయితే. ఇలా ఇట్లా అంటే ఇట్లా బొట్టు మంచిగా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది గుడ్డు మంచిగా ఉడికితేనే ఇట్లా వస్తుంది. గుడ్డు ఉడకలేదనుకో రాదన్నమాట. ఇక అది ఇట్లా ఇక కోడిగుడ్లు అయితే ఇవైతే పొట్టు తీసేసిన. ఇప్పుడు అది ఎంత ఇగో ఇట్లా అట్లా చిన్నగా ఇట్లా ఉడుకుతుండాలన్నమాట. అంటే ఇది మంచిగా గ్రేవీ అన్నది ఇట్లా ఉల్లిగడ్డ టమాటా మంచిగా ఉడికేసింది ఇది. ఇప్పుడు దీంట్లో మనం కారం ఉప్పు దీంట్లో వేయాలి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి కారం అంటే మనం ఎంత తీసుకుంటాము అన్న దాన్ని బట్టి, అంటే కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. నేనైతే దీంతో 2 స్పూన్లు వేస్తున్నా. అంటే చింతపులుసు కదా, అందుకని 2 స్పూన్లు వేస్తున్నా. ఇంత కొంచెం గ్రేవీకి 2 స్పూన్లు అక్క అంటారు కదా, కానీ చింతపులుసు పోస్తాం కదా ఇందులో, అందుకనేసి కొంచెం 2 స్పూన్లు అయితే కారం తీసుకున్నా. సాల్ట్ అంటే ఉప్పు దీంట్లో ఎంత మనం ఇందాక ఉల్లిగడ్డలలో వేసుకున్నాం కదా దొడ్డుప్పు, ఇప్పుడు కొంచెం ఉప్పు సన్నుప్పు, మళ్ళీ తర్వాత అయితే వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఇసమైంది అనుకో మళ్ళీ తినలేం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసేసుకోవాలి. దీన్ని మంచిగా జర కారంతో ఇది బాగా జర మళ్ళీ ఉడకాలి. దీన్ని మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం దీంట్లో. ఇప్పుడు ఆ లోపు అది ఉడికేసరికి ఇది మనం చింతపులుసు పిసుక్కొని పెట్టుకోవాలి. అంటే కొంచెం మనం ఎక్కువ తింటాము చింతపులుసు, కొంచెం పుల్లగా తింటాం అనుకుంటే చాలా నానేసుకోవచ్చు. మేమైతే లైట్గా ఇక మామూలుగా తింటాం కాబట్టి ఇక ఇంత నానేసిన. దీన్ని అయితే ఇప్పుడు ఇక అది ఉడికేలోపు ఇది విసుకున్నాం అనుకో, రసం అంతా తీసుకున్నాం అనుకో, దాంట్లో పోసేసుకోవచ్చు. ఇక చేద్దాం ఇక. ఉడికింది చూసిరా ఇట్లా. మళ్ళీ ఇది ఎక్కువసేపు ఉంచినాం అనుకో మాడిపోతుంది. ఇది మాడిపోకుండా ఉండాలి అంటే మనం ఇది పోసేద్దాం. ఇది చింతపులుసు రసం. ఎంత అంటే మన ఇష్టం ఇక, అది తగినంత. మనకు ఎంత ఓకే అనుకుంటే మాకైతే ఇంత ఓకే. ఇక కలిపినాం అనుకో, ఇక దీంట్లో కొన్ని వాటర్, మొత్తం చింతపులుసు కాకుండా ఇంకా కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇక వాటర్ పోద్దాం, ఒక్క నిమిషం. వాటర్ వేసుకున్నాం అనుకో, కొన్ని వాటరు అంటే మన ఇష్టం, చాలా ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవాలి. నేనైతే ఇగో ఇన్ని వేసుకున్నా. దీంట్లో ఇప్పుడు ఇక మంచిగా దీన్ని ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం ఇలా అంటే దీంట్లో ఒక మంచిగా కారం ఉప్పు ఇట్లా ఇట్లా అన్నీ ఇలా కాట్లు పెట్టుకున్నాం అనుకో, దీంట్లోకి ఇలా పోతుంది అనమాట. ఉప్పు కారం పడితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ పలిగిన గుడ్డు ఉందనుకో అవసరం లేదు. ఇప్పుడు ఇది అవసరం లేదు, ఎందుకంటే ఇది పలిగింది ఇక్కడ. ఇది కూడా అవసరం లేదు, ఇగో ఇక్కడ పలిగింది. ఓకేనా? ఇవి ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. ఇది ఇప్పుడు ఈ గుడ్లు ఇందులో వేద్దాం మొత్తం. ఇంక ఇప్పుడు దీన్ని మంచిగా మరగనియాలి. ఎట్లా అంటే గుడ్డుకు మొత్తం పట్టాలి, చిక్కగా సూప్ రావాలి ఇక. ఓకేనా? మంచిగా ఇక ఉడికేదాకా దీన్ని మూత పెట్టుకొని ఇక ఉడికేదాకా మూత తీయొద్దు ఇక. ఓకేనా? ఇది ఇంతలోపు ఇగో ఇన్ని గిన్నెలు అయినాయి ఇప్పుడు ఇవి. ఇవన్నీ అది ఉడికేసరికి ఇవి కడుక్కొచ్చుకుంటే అయిపోతుంది ఇక. మధ్యలో ఇగో తీసుకొని ఒకసారి కలబెట్టాలి. ఇది కొంచెం చిక్కగా అయింది, ఇంకా కొంచెం చిక్కగా కానియాలి దీన్ని. దీన్ని ఇంకో ధనియాల పొడి అయినా మసాలా అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మసాలా వేసిన, ఎందుకంటే అప్పుడు వేసిన కదా మసాలా, ఇంకా ధనియాల పొడి ఏమీ వేయలేదు. ఇప్పుడు ఓన్లీ మసాలా మాత్రం కొంచెం వేసేసిన. కొంచెం 5 నిమిషాలు ఉడికితే అయిపోతుంది ఇక మనకు. ఇదిగో అయిపోయింది. ఇట్లా చిక్కగా వచ్చింది అనుకో, గుడ్డులకు మంచిగా రసం అన్నది దిగుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే కోడిగుడ్డు అంటు పులుసు రెడీ అయింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీరు చాలామంది నన్ను అడిగారు కాబట్టి నేనైతే ఇది కోడిగుడ్డు అంటు పులుసు చేసిన. మీరు ఫుల్ వీడియో ఉంటుంది కదా, మీరు చూసినాక ఎలా ఉందన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా కోడిగుడ్డు అంటు పులుసు అయితే రెడీ. కోడిగుడ్డు అంటు పులుసు చింతపులుసుతోటి పెట్టిన చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.